Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరి కోసమని ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. Okay, so personal readings, reunion remedies, gem stones, crystals ఇలాంటివి ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోవచ్చు. సో చూద్దాం ఏంజల్ గైడెన్స్ ఏంటి. Look in a book, light, life energy. Okay, behind the deck ask for help. So ask for help అంటే మీకు ఏదైనా హెల్ప్ అవసరమైనప్పుడు మీరు మీకు ఎవరూ లేరు అనుకోకుండా, మీరేదో లోన్లీగా ఫీల్ అవ్వకుండా హెల్ప్ అడుగుతూ ఉండాలి. ఫస్ట్ ఏంజిల్స్ని అడగండి, తప్పకుండా మీకు ఎవరినో ఒకరిని హెల్ప్కి తప్పకుండా పంపిస్తారు. ఓకే, సో ఇది ఏంజిల్ గైడెన్స్లో బిహైండ్ the deck అంటే ఓవరాల్ ఎనర్జీ అది. అండ్ ఫస్ట్ వన్ మనకి లుక్ ఇన్ ఏ బుక్ అని చెప్తున్నారు ఏంజిల్స్. మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు బుక్స్ చదువుతూ ఉంటారు జనరల్గా. ఓకే, సో ఆ బుక్లోనే చాలా సొల్యూషన్స్ ఉంటాయి మీకు, కానీ ఆ సొల్యూషన్స్ ఏంటో తెలియదు మీకు. కొన్ని వర్డ్స్లోనే సొల్యూషన్స్ ఉంటాయి, చిన్న చిన్న వర్డ్స్లోనే. ఫుల్ బుక్ అంతా చదవనవసరం లేదు. ఓకే, సో అలా మీరు వైజ్లీ మీకున్న ప్రాబ్లమ్స్కి మీరు సొల్యూషన్స్ ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. Okay, and next one life energy. So ఈ లైఫ్ ఎనర్జీ ఒక ఫెయిరీకి మాత్రమే కాదు, ఆర్ ఒక ఏంజల్కి మాత్రమే కాదు, అందరికీ ఉంటుంది ఇక్కడ. ఓకే, అందరూ కూడా ఏంజల్స్తో సమానమే. హ్యూమన్ బీయింగ్స్ కూడా ఏంజల్స్ లాంటి వాళ్ళే. బట్ ఇక్కడ ఏంటంటే సో ఈ life energy angel of sunshine అనమాట. సో ఇక్కడ ఏంజల్ మీకు ఏం చెప్తున్నారంటే angels of light and life energy. So మీరు మీకున్న ఇన్నర్ స్ట్రెంగ్స్ని మీరు గుర్తించట్లేదు. అంటే మీరు ఏదో ప్రాబ్లం వచ్చిందనుకోండి, మీరు వెంటనే ఒక నెగిటివ్ థాట్స్తో మీ మైండ్ అంతా నిండిపోతూ ఉంటుంది. సో అలా చేయకుండా మీరు పాజిటివిటీతో ఆలోచించి చూడండి, మీకు తప్పకుండా ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుంది. సో లైఫ్ ఎనర్జీ మీకు అదే చెప్తుంది. ఇక్కడ మీ లైఫ్లో ఉన్న పాజిటివ్ ఎనర్జీని మీరు ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. ఓకే, అండ్ ఇక్కడ లైట్, ఏంజిల్ ఆఫ్ లైట్ ఏం చెప్తుందంటే, ఈ లైట్ ఎప్పుడు కూడా డార్క్నెస్లోకే పెనట్రేట్ అవుతుంది. సో సేమ్ వే మీరు కూడా మీ నెగిటివ్ యాటిట్యూడ్ని ఒక పాజిటివ్ యాటిట్యూడ్గా మార్చుకోవడానికి ఈ లైట్ ఎనర్జీని మీ బాడీలోంచి ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. అంటే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను నా రీడింగ్స్లో, ఒక పాజిటివ్ మైండ్ సెట్ అనేది ఉంటే ఏ ప్రాబ్లం అయినా సాల్వ్ చేసుకోవచ్చు అని. సేమ్ వే ఇక్కడ ఈ light of angel of light కూడా మీకు ఇదే చెప్తుంది. ఇక్కడ ఈ గైడెన్స్ అనేది ఈరోజు మనకి 3 కార్డ్స్ కూడా అవే వచ్చాయి. Okay, so positive mind set అనేది ఉండాలి. మీకు ఏ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలన్నా మీలో ఉన్న ఆ లవ్ అండ్ లైట్ని యూజ్ చేసుకోండి. ఓకే, సో ఇది ఏంజల్ గైడెన్స్, ఈరోజు మనకి వచ్చిన ఏంజల్ గైడెన్స్. సో ఇప్పుడు రీడింగ్ చూద్దాం. Wish fulfilment, 9 of Cups, okay, 2 of Swords, 2 of Swords standing in a cross road, standing in a cross road అనమాట. అంటే inability to make a decision. So చూద్దాం స్టార్టింగ్ ఎనర్జీస్, మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేద్దాం. New love, Queen of Pentacles, Page of Pentacles, the Fool, Eight of Cups, okay, Three of Swords. Okay, so ఇక్కడ మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీ ఇది త్రీ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ, తులారాశికి సంబంధించిన ఎనర్జీ. సో ఈ పర్సన్ ఇప్పుడు తన కంఫర్ట్ జోన్ నుంచి వాక్ అవే చేసి మీ వైపు వస్తున్నారు. ఓకే, విత్ డ్రీమ్స్ అనమాట. మనకి స్టార్టింగ్లో కార్డ్స్ షఫుల్ చేసినప్పుడు విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది కనపడింది. సో ఆ విషెస్ అన్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి అంటే ఒక న్యూ బిగినింగ్ మీతో స్టార్ట్ చేయాలి. సో ఆ న్యూ బిగినింగ్ మీతో స్టార్ట్ చేయడానికి ఈ పర్సన్ మీ వైపు వస్తున్నారు విత్ బ్రైట్ ఇక్కడ మీరు బ్రైట్ సన్షైన్ కనిపిస్తుంది కదా, ఇది మీరు. సో ఈ పర్సన్ తన కంఫర్ట్ జోన్ వదిలేసి మీ వైపు వస్తున్నారు. దేనికోసం వస్తున్నారు అని అంటే తన విషెస్, తన డ్రీమ్స్ ఇవన్నీ ఫుల్ఫిల్ చేసుకోవడానికి మీ వైపు వస్తున్నారు. బట్ మేబీ మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ లేదు, సెపరేషన్ ఎక్కువ ఉంది. ఈ పర్సన్కి మీతో మాట్లాడాలని ఉన్నా మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారు. మేబీ మీరు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తుండొచ్చు. Okay, so huge financial opportunity ఏదో రాబోతుంది. కొన్ని ల్యాక్స్ ఆఫ్ రూపీస్ మీకు అనుకోకుండా వస్తాయి. ఓకే, అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని ఒక క్వీన్ ఆఫ్ పెంటకల్స్ ఎనర్జీలో చూస్తున్నారు. మీరు ఒక సింగిల్ పేరెంట్ అయి ఉండొచ్చు, లేదా ఒక మ్యారీడ్ పర్సన్ అయి ఉండొచ్చు, లేదా financially independent and abundant person అయి ఉండొచ్చు. రెస్పాన్సిబిలిటీస్ అన్నీ మీరు చూసుకుంటున్న పర్సన్. ఇక్కడ ఒక రెస్పాన్సిబుల్ పర్సన్, ఒక ఇండిపెండెంట్ పర్సనే కాదు, ఇక్కడ ఒక క్లవర్ పర్సన్ అనమాట. ఓకే, ఒక హానెస్ట్ మెంటాలిటీ అనేది ఉంటుంది ఈ పర్సన్కి. సో ఈ పర్సన్ ఒక న్యూ లవ్ ఆఫర్తో మీ ముందుకు వస్తున్నారు. ఇక్కడ కొంతమందికి ఇది న్యూ పర్సన్, బట్ కొంతమందికి past person. Okay, so next ఏంటో చూద్దాం. Four of wands. So ఈ పర్సన్ మిమ్మల్ని, ఈ పర్సన్కి ఎలా ఉందంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి అనేది ఉంది. కానీ ప్రజెంట్ తను ఏ స్టెప్ తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ పర్సన్కి అన్నీ కావాలి, మీతో లైఫ్ లాంగ్ ఉండటం కావాలి, మీతో అన్నీ షేర్ చేసుకోవడం కావాలి, మీ లవ్ అండ్ ఎఫెక్షన్ కావాలి, అండ్ తను కూడా ఒక హానెస్ట్ లైఫ్ పార్ట్నర్లా ఉండాలి అని అనుకుంటున్నారు. బట్ కమిట్మెంట్ ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. మేబీ ఈ పర్సన్ కూడా ఒక కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్న పర్సన్ అయి ఉండొచ్చు, లేదా ఇంకేదో ఉంది, ఒక హిడెన్ ట్రూత్ ఏదో ఉంది మీ పర్సన్ మీకు చెప్పట్లేదు. ఓకే, సో చూద్దాం అది కూడా ఏంటో. సో ఈ Four of Wands 11 11 card, ఇది కూడా ఒక wish fulfilment card. Nine of Swords. So తన లైఫ్లో ఇప్పటి వరకు ఉన్న చాయిసెస్ అన్నీ కూడా తను చేసుకున్న wrong choices. So regret feel అవుతున్నారు. ఈ పర్సన్ పరిస్థితి ఎలా ఉందంటే నైట్ టైం పడుకోరు and morning time full busy ఉంటున్నారు, వర్క్ లోడ్ ఎక్కువ ఉంటుంది. అండ్ నైట్ టైం ఏం చేస్తున్నారంటే మీ ఫొటోస్ are past messages ఇవన్నీ చదువుకుంటూ ఎమోషనల్ ఫీల్ అవుతూ ఉంటారు.
సో ఇక్కడ ఏం తెలుస్తుందంటే సడన్లీ మీ పర్సన్ మిమ్మల్ని గోస్ట్ చేసి ఉండొచ్చు, లేదా మీరే డిస్టెన్స్ కావాలని మెయింటైన్ చేస్తున్నారు. మీ పర్సన్ కమ్యూనికేట్ చేసినా మీరు రెస్పాండ్ అవ్వట్లేదు. సో అలాంటిది ఏదో కనిపిస్తుంది ఇక్కడ. సో ఇది మీ పర్సన్ పరిస్థితి అయితే ప్రజెంట్ ఎలా ఉన్నారు. నెక్స్ట్ ఈ పర్సన్ ఒక టూ ఆఫ్ కప్స్ ఎనర్జీలో చూస్తున్నారు మిమ్మల్ని. అంటే మీది ఒక past life soulmate connection and mutual feelings అయితే కూడా కనిపిస్తున్నాయి. ఓకే, సో ఈ పర్సన్ త్వరలో మీకు మెసేజ్ ఆర్ కాల్స్ చేస్తారు. అరౌండ్ 10th are 11th, అంటే ఫుల్ మూన్, ఈ మంత్ ఫుల్ మూన్కి మీకు మళ్ళీ కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. మళ్ళీ మీరిద్దరూ సేమ్ పేజ్లో ఉంటారు. ఎస్, ఈ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ఉండాలని చూస్తున్నారు అండ్ మీతో కలిసి ఫ్యూచర్ ప్లాన్స్ వేస్తున్నారు. ఫ్యూచర్ ప్లాన్స్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తున్నారు, కానీ తన ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి అనేవి మీకు ఇంకా రివీల్ చేయలేదు. సో ఇప్పుడు అవన్నీ చెప్తారు. ఇప్పటి వరకు ఈ పర్సన్ చాలా హోల్డ్ బ్యాక్ చేశారు. అంటే ఒక రన్నర్ లాగా బిహేవ్ చేశారనమాట. అంటే సడన్లీ ఒక మెసేజ్ పెట్టి ఆఫ్లైన్ వెళ్ళిపోవడం, లేదా మీరు అడిగిన దానికి రిప్లై ఇవ్వకపోవడం, మీ కాల్స్కి రెస్పాండ్ అవ్వకపోవడం, ఈ బాండింగ్ ఒక డీప్ బాండింగ్ లాగా అవుతుంది అనేసరికి సడన్లీ ఈ పర్సన్ ఎస్కేప్ అయిపోవడం, అలా బిహేవ్ చేశారు. బట్ ఇప్పుడు అలాంటి మైండ్ గేమ్స్ కానీ, మ్యానిపులేషన్ కానీ, ఈ బ్రెడ్ క్రమింగ్ కానీ ఏమీ ఉండదు. ఒక జెన్యూన్ రిలేషన్షిప్ అనేది స్టార్ట్ చేస్తారు మీతో. ఎస్, ఒక పర్సన్ సారీ మీ పర్సన్ ఒక మెసేజ్ అయితే పంపిస్తారు. కమ్యూనికేషన్ వచ్చిన తర్వాత మీరు ఇలా చాలా హ్యాపీనెస్తో హ్యాపీనెస్ అనేది చూస్తారనమాట. మేబీ ఇది ఒక అపాలజీ అయి ఉండొచ్చు, లేదా మీరు ఏ మెసేజ్ కోసం అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ మెసేజ్ అయి ఉండొచ్చు. Okay, so strong passionate energy కూడా కనిపిస్తుంది ఇక్కడ. Page of wands, call or message రాబోతుంది మీ పర్సన్కి, మీ పర్సన్ నుండి మీకు. Okay, tower moment followed by king of wands. Okay, so ఈ కింగ్ ఆఫ్ వాండ్స్ తన కంఫర్ట్ జోన్ వదిలేసి మీ వైపు రావడానికి ప్రిపేర్ అయ్యారు. ఓకే, లియో ఎనర్జీ, సింహరాశి ఎనర్జీ. ఓకే, సో ఈ టవర్ మూమెంట్ ఏంటంటే తను చేసుకున్న రాంగ్ చాయిసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వదిలేయడానికి డిసైడ్ అయ్యారు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని ఒక ఫ్యూచర్ స్పౌస్లా చూస్తున్నారు. ఓకే, ఒక కంప్లీట్ మ్యారేజ్ మెటీరియల్లా చూస్తున్నారు. ఈ పర్సన్ ఇన్ కేస్ మిమ్మల్ని మళ్ళీ ఒకవేళ మీరు వద్దు అనుకున్నా, ఈ పర్సన్ మిమ్మల్ని వద్దు అనుకున్నా, ఈ పర్సన్ మళ్ళీ ఒక పాస్ట్ స్టేజ్లోకి వెళ్ళిపోతారు. అంటే ఒక ఐసోలేషన్ ఫేస్లోకి వెళ్ళిపోతారు. అంటే తను వర్క్ చేయడం మానేస్తారు, ఎవరితో కలవడం మానేస్తారు, ఏదో పోగొట్టుకున్న వాళ్ళలా ఒక రూమ్లో ఉంటూ ఉంటారు. సో అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి ఈ పర్సన్కి. ఇది సింహరాశి ఎనర్జీ. ఓకే, లియో. సో అవన్నీ ఆలోచించుకునే ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని కన్విన్స్ చేసి మళ్ళీ తన లైఫ్లోకి మిమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నారు అండ్ మీ లైఫ్లోకి మళ్ళీ ఎంటర్ అవ్వాలని చూస్తున్నారు. సో ఇది నైట్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ. ఈ నైట్స్ అన్నీ కూడా slow moving energies. Knight of Wands, King of Wands, Knight of Pentacles, ఇవన్నీ కూడా చాలా స్లో మూవింగ్ ఎనర్జీస్. సో ఈ పర్సన్ మీ వైపు తప్పకుండా వస్తారు, దీంట్లో అయితే నో డౌట్. ఇక్కడ మీకు కాల్స్ ఆర్ మెసేజెస్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఒక క్యాజువల్ చాట్ అనేది స్టార్ట్ అవుతుంది, తర్వాత అది గ్రాడ్యువల్గా ఒక డీప్ బాండింగ్లా చేంజ్ అవుతుంది. ఈ పర్సన్ నెక్స్ట్ కమింగ్ 2 ఇయర్స్లో మీ ఇద్దరికి మ్యారేజ్ కూడా అవ్వబోతుంది. ఇది 3 of Pentacles energy. Collaboration కోరుకుంటున్నారు ఈ పర్సన్. మీకు చాలా సపోర్టింగ్గా ఉండాలనుకుంటున్నారు, మీతో కలిసి వర్క్ చేయాలనుకుంటున్నారు. And death, rebirth card, painful endings కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. అంటే మీ పర్సన్ తన లైఫ్లో ఎవరినో ఆర్ ఏదో వదిలేయడానికి డిసైడ్ అయ్యారు అండ్ మీతో కలిసి లైఫ్ సెలబ్రేట్ చేసుకోవాలని చూస్తున్నారు. Yes, again Knight of Wands, strong passionate energy, King of Wands, Queen of Wands, Ten of Pentacles, divine masculine, divine feminine energies maybe. Okay, and Ten of Pentacles, ఇది ఫైనాన్షియల్ స్టెబిలిటీ, మ్యారేజ్, కిడ్స్, ఇదంతా కూడా మీ లైఫ్లో జరగబోతుంది నియర్ ఫ్యూచర్లో. Okay, again Ten of Cups, Ten of Pentacles, Ten of Cups, 10 10 10, completion అనమాట. ఒక బ్రాండ్ న్యూ సైకిల్ అయితే స్టార్ట్ అవుతుంది మీ పర్సన్ లైఫ్లో అండ్ మీ లైఫ్లో ఒకేసారి. సో మీ ఇద్దరూ కలిసి ఒక న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేయబోతున్నారు. Okay, with Five of Pentacles ఈ పర్సన్కి చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు రిలేషన్షిప్ అండ్ ఫైనాన్షియల్గా. Okay, so with Knight of Cups ఈ పర్సన్ మీకు ప్రపోజల్తో వస్తున్నారు, అపాలజీస్తో వస్తారు. ఈ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టినందుకు చాలా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు ఈ పర్సన్. ఓకే, లాస్ట్ నైట్ కూడా ఏదో జరిగింది ఇక్కడ, అది కూడా చూద్దాం. లాస్ట్ నైట్ అసలు ఏం జరిగింది, ఈ పర్సన్ అసలు నైట్ వైబ్రేషన్స్ ఏంటి?
Page of Swords. Okay, so మీరు సోషల్ మీడియాలో ఏదో పోస్ట్ చేశారు. మీరు సోషల్ మీడియా అయి ఉండొచ్చు, లేదా మీరు ఎనీథింగ్ సోషల్ మీడియా ఇది. ఓకే, ఏదో పోస్ట్ చేశారు, స్టోరీ కానీ ఏదైనా కానీ. దాంట్లో అది చూసి మీ పర్సన్ ఏమనుకున్నారంటే, మీ పర్సన్ ఇప్పటి వరకు మీకోసం ఏమనుకుంటున్నారు, మీరు ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోయి ఉంటారు, మీ లైఫ్ మీరు చూసుకుంటున్నారు అనుకున్నట్టుగా ఉన్నారు ఈ పర్సన్. బట్ ఎప్పుడైతే ఈ పోస్ట్ చూసారో ఈ పర్సన్ చాలా ఎమోషనల్ అయిపోయారు. అంటే ఈ పర్సన్ మీకు ఏదో ఇంజస్టిస్ చేసినట్టుగా ఫీల్ అయ్యారనమాట. అంటే మీరు మేబీ చాలా ఎమోషనల్ పోస్ట్ ఏదో చేశారు. సో అది చూసి ఈ పర్సన్ కూడా చాలా ఎమోషనల్ అయ్యారు. టీయర్స్ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. ఓకే, సో ఇది ఎర్లీ మార్నింగ్ అయి ఉండొచ్చు, లేదా లాస్ట్ నైట్ మిడ్ నైట్ ఎప్పుడో చూసి ఉండొచ్చు మీ ఈ పోస్ట్ అనేది సోషల్ మీడియా. ఓకే, సో ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే ఈ పర్సన్ మీరు మూవ్ ఆన్ అవ్వలేదు కాబట్టి మళ్ళీ ఈ రిలేషన్షిప్ని రివైవ్ చేసుకోవచ్చు, మళ్ళీ మీ లైఫ్లోకి రావచ్చు అండ్ మీకు ఒక ఆనెస్ట్ రిలేషన్షిప్ అనేది ఇవ్వచ్చు అని డిసైడ్ అయ్యారు ఈ పర్సన్. ఎస్, అందుకే ఒక న్యూ బిగినింగ్తో ఈ రిలేషన్షిప్ని మళ్ళీ మీరు స్టార్టింగ్లో ఎంత హ్యాపీగా ఉండేవారో అంతకంటే ఎక్కువ హ్యాపీగా ఉండొచ్చు, ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలని చూస్తున్నారు. ఓకే, సో బట్ మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది అది మీ డెసిషన్ పైనే డిపెండ్ అయి ఉంటుంది. బట్ ఈ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు అనేది మాత్రం 100% ట్రూ, అది మాత్రం కనిపిస్తుంది ఇక్కడైతే. Okay, yes, Ace of Cups. ఈ పర్సన్ హార్ట్ చక్ర కూడా ఓపెన్ అయింది ఇక్కడ. సో ఎమోషన్స్, ఫీలింగ్స్ అవన్నీ కూడా త్వరలోనే మీకు ఎక్స్ప్రెస్ చేస్తారు. బట్ స్టిల్ ఈ పర్సన్ లైఫ్లో చాలా కాన్ఫ్లిక్ట్స్ అనేవి ఉన్నాయి రిగార్డింగ్ పాస్ట్ రిలేషన్షిప్స్. అవన్నీ కూడా హ్యాండిల్ చేస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్ అయితే. బట్ అవన్నీ సాల్వ్ వచ్చాయి. ఈ మంత్ ఎండింగ్ కల్లా ఈ పర్సన్ సింగిల్ ఉంటారు అండ్ ఒక హానెస్ట్ రిలేషన్షిప్ కోరుకుంటున్నారు మీతో. మిమ్మల్ని ఒక హానెస్ట్ పర్సన్లా చూస్తున్నారు. మీకు మీ కెరీర్ అండ్ ఫైనాన్సెస్ తప్ప ఇంకొక విషయం తెలీదు. సో అంత ఆనెస్ట్ పర్సన్ మీరు. సో అందుకే మిమ్మల్ని ఈ పర్సన్ అంతలా కావాలనుకుంటున్నారు. And King of Swords, mental clarity అనేది వస్తుంది ఇక్కడ మీ పర్సన్కి అండ్ మీకు కూడా మీ రిలేషన్షిప్కి సంబంధించి. సో మీ రిలేషన్షిప్ ఎంత వాల్యుబులో, మీరెంత వాల్యుబుల్ అనేది ఈ డివైన్ కనెక్షన్ కాబట్టి ఈ డివైన్ ఇంటర్వెన్షన్ ద్వారా ఈ పర్సన్ తెలుసుకున్నారు. మీ పర్సన్కి డ్రీమ్స్ ద్వారా యూనివర్స్ మీ వాల్యూ ఏంటో తెలిసి వచ్చేటట్టు చేస్తుంది. అంటే ఇక్కడ మీ పర్సన్ డైలీ డ్రీమ్స్లో మిమ్మల్ని చూస్తున్నారు, పదే పదే మీరే వస్తున్నారు. అండ్ ఎప్పుడైతే ఆ డ్రీమ్స్ వస్తాయో ఈ పర్సన్ తన నిద్రలోంచి లేవడం, మళ్ళీ సోషల్ మీడియా చెక్ చేయడం, మీరు ఏం పోస్ట్ చేస్తున్నారు అనేది చూడటం, ఆ పోస్ట్ ద్వారా మీరు ఉన్న రిలేషన్, సారీ, మీరున్న సిచ్యువేషన్ ఏంటి అనేది ఈ పర్సన్ ఇమాజిన్ చేసుకుంటున్నారనమాట. ఎందుకంటే మేబీ మా కమ్యూనికేషన్ లేదు మీ ఇద్దరి మధ్య. ఓకే, సో ఇప్పుడు మీ పర్సన్ పంపించే ఛానల్ మెసేజెస్ ఏంటో చూద్దాం. రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. I wish this never happened. ఈ పర్సన్ అసలు ఇప్పుడున్న సిచ్యువేషన్ తీసుకొచ్చిందే మీ పర్సన్ అనేది మీ పర్సన్కి చాలా బాధ కలిగిస్తుంది అనమాట. ఇన్సెపరబుల్ అంటే మీరు డిస్టెన్స్లో ఉన్నా మీ మధ్య లవ్ అండ్ ఎఫెక్షన్ అనేది ఉంటుంది అని చెప్తున్నారు. అండ్ ఇది ఒక సోల్ టై అని తెలుసుకున్నారు. ఓకే, మీకు ఎప్పుడు కనెక్ట్ అయి ఉన్నట్టుగానే ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్. మీరు డిస్టెన్స్లో ఉన్నా, మీరు ఏదైనా పోస్ట్ చేసినా అది తన కోసమే చేసినట్టు ఫీల్ అవుతున్నారు. అండ్ మీరు అందుకే చేస్తున్నారు. ఇక్కడ ఆ ఎనర్జీస్ అన్నీ కూడా మీ పర్సన్కి కనెక్ట్ అవుతున్నాయి. ఓకే, మీరు ఇక్కడ దేనికోసమైనా బాధపడుతూ ఉంటే అక్కడ మీ పర్సన్ కూడా ఏదో యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు ఇక్కడ. ఓకే, సో ఇది కమిట్మెంట్ కార్డ్. తన ఫ్యూచర్ మీతో డిజైన్ చేసుకుంటున్నారు ఈ పర్సన్. అంటే తన ఫ్యూచర్ స్పౌస్ ఎవరు అంటే మీరే అని చెప్తున్నారు. ఈ పర్సన్ మీ ఫొటోస్ పాతవి కొత్తవి అన్నీ కలిపి వాళ్ళ ఫ్రెండ్స్కి చూపిస్తున్నారు. అండ్ కొంతమంది వాళ్ళ మదర్కి కూడా చూపించినట్టుగా తెలుస్తుంది. ఓకే, సో ఈ పర్సన్ ఎప్పుడైతే మీతో కమిట్ అవ్వాలని అనుకున్నారో అండ్ అందరికీ ఆ విషయం చెప్పారో, ఈ పర్సన్కి ఇంకా ఎనిమీస్ ఎక్కువైపోయారు, శత్రువులు ఎక్కువైపోయారు. అంటే కొంతమంది ఫ్రెండ్స్లో, మీ పర్సన్ ఫ్రెండ్స్లో కొంతమందికి మీరంటే ఇష్టం లేదు, అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో కొంతమందికి మీరంటే ఇష్టం లేదు. ఓకే, బట్ ఎవరికి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ అనేది చేసుకుంటారు. బట్ ఇప్పుడైతే కాదు, ఇప్పుడు రిలేషన్షిప్ అయితే నడుస్తుంది, కానీ మ్యారేజ్ అనేది నెక్స్ట్ 2 ఇయర్స్లో జరిగే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఎస్, ఎందుకు ఇప్పుడు జరగదు? ఎందుకంటే because of third party అని చెప్తా ఉన్నారు ఇక్కడ మీ పర్సన్. అండ్ మిస్డ్ ఆపర్చునిటీగా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు కూడా యాక్షన్ తీసుకోకపోతే మీరు నిజంగా మూవ్ ఆన్ అయిపోతారని ఫిక్స్ అయిపోయారు ఇక్కడ మీ పర్సన్. అండ్ డిసగ్రిమెంట్స్ అయితే ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. And I want to fix this connection అంటున్నారు. ఓకే, హ్యాబిట్స్, మీ మధ్య కల్చరల్ డిఫరెన్సెస్ చాలా కనిపిస్తున్నాయి ఇక్కడ. క్యాస్ట్, రిలీజియన్, ఏజ్, క్వాలిఫికేషన్స్, ఇవన్నీ అన్నిటిలో డిఫరెన్సెస్ కనిపిస్తున్నాయి. Okay, I'm trying to move on from past relations అండి. మీ రిలేషన్స్ అనుకుని మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వద్దు. సో ఇంటెన్స్ కెమిస్ట్రీ ఫీల్ అవుతున్నారు. అండ్ మీ మధ్య జరిగిన కెమిస్ట్రీ ఇంకా ఈ పర్సన్ మర్చిపోలేకపోతున్నారు.
And destiny, struggling to find the right path. Yes, holding back. ఇక్కడ ఈ పర్సన్కి ఉన్న మెయిన్ డ్రాబ్యాక్ ఏంటంటే హోల్డింగ్ బ్యాక్. ఏది కూడా ఓపెన్ అప్ అవ్వరు, ఏది కూడా ఓపెన్గా మాట్లాడరు, తన ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేయరు. Heart chakra, throat chakra block అయింది ఈ పర్సన్కి. Yes, there is a hope, I haven't given up yet అంటున్నారు. సో ఈ పర్సన్కి చాలా హోప్స్ అయితే ఉన్నాయి ఈ రిలేషన్షిప్ పైన. ఇన్ కేస్ మీ మధ్య కమ్యూనికేషన్ లేకపోయినా ఎప్పుడో ఒకప్పుడు మళ్ళీ మీరిద్దరూ ఒకటవుతారన్న హోప్ అయితే ఉంది. ఎందుకంటే మీరు ఒక నర్చరింగ్, కేరింగ్ పర్సన్. మీరు ఎవరిని కూడా ఈజీగా మిస్అండర్స్టాండ్ చేసుకోరు అండ్ ఎవరిని కూడా ఈజీగా వదిలేరు. సో ఎవరికి ఎంత వాల్యూ ఇవ్వాలి, ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి ఏంటి అదంతా కూడా మీకు చాలా తెలుసు. సో ఒక రెస్పెక్ట్ అనేది ఉంది మీరంటే మీ పర్సన్కి. అన్ఎక్స్పెక్టెడ్ అవుట్కమ్, మీ పర్సన్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి చేశారో ఇదంతా ఆ అవుట్కమ్ అయితే రాలేదు, వేరే నెగిటివ్ అవుట్కమ్ అయితే వచ్చింది. యాబ్సెన్స్, బ్రోకెన్ హార్టెడ్గా ఫీల్ అవుతున్నారు ఇక్కడ మీ పర్సన్. అండ్ అన్వర్ది, మీ పర్సన్ మీకు కరెక్ట్ కాదేమో అని ఫీల్ అవుతున్నారు. And I want to tell you truth, truth ఏదో రివీల్ చేస్తారు. And I don't want to chase anymore. So ఈ పర్సన్ మిమ్మల్ని ఆల్రెడీ మీరు మూవ్ ఆన్ అయిపోయి ఉండొచ్చు అనుకుని కొన్ని రోజులైతే వదిలేశారు. బట్ ఎప్పుడైతే మీరు ఈ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారో లాస్ట్ నైట్, ఈ పర్సన్కి మళ్ళీ అర్థమైంది మీరున్న కండిషన్ ఏంటి, మీరున్న సిచ్యువేషన్ ఏంటి అనేది. బట్ మీరు మీ పర్సన్కి ఇంకా మీరు స్పేస్ ఇస్తే బాగుంటుంది. మీరు ఇద్దరూ కూడా కన్ఫ్యూజన్లో ఉన్నారు కాబట్టి ఈ స్పేస్ తర్వాత మళ్ళీ మీరు ఒక క్లారిటీ మీ ఇద్దరికి అనేది వస్తుంది అన్న ఉద్దేశంతో మీరు కూడా మాట్లాడట్లేదు. ఓకే, సో సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి ఇక్కడ 4. అండ్ కామెంట్ సెక్షన్లో 333 అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. రాసుల విషయానికి వస్తే సింహ, మేష అండ్ ధనుష్ రాసులు, కర్కాటక, వృశ్చిక, మీన రాసులు, తుల, కుంభ అండ్ మిథున్ రాసులు కనిపిస్తున్నాయి. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సిక్స్ ఆఫ్ వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sending love and light.